గుంటూరు జంక్షన్ మనం చూస్తున్నాం. బ్రాడీపేట, అరండల్పేట వైపుగా terminal 2 Guntur railway station, Guntur junction మనం చూస్తున్నాం. తెలుగు సంస్కృతి సాంస్కృతిక వైభవాన్ని గురించి ఎన్నో చిత్రాల ద్వారా, కళల ద్వారా ఈ విధంగా తెలుగు ఖ్యాతిని ప్రతిబింబించే దిశగా చిత్రాలు ఇక్కడ వేయిస్తున్నారు చూడండి. ప్రాచీన జానపద చిత్రాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. స్వచ్ఛ గుంటూరులో భాగంగా ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు. మరింతగా ఈ చిత్రాలు వేయటం ద్వారా ప్రయాణికులకి ఎంతో ఆహ్లాదకరంగా, ఉత్సాహకరంగా, అందంగా కనిపిస్తుంది ఈ రైల్వే స్టేషన్ చూడండి. చక్కని గ్రీనరీ కూడా రైల్వే స్టేషన్ మధ్యలో ఈ విధంగా ఏర్పాటు చేశారు. స్వచ్ఛత పాటిస్తున్నారు. రైల్వే స్టేషన్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. టెర్మినల్ 2 అరండల్పేట వైపుగా ఈ గుంటూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా చిత్రాలు వేయటం ద్వారా ప్రజల్లో ఒక రకమైన భావాన్ని తీసుకొచ్చేందుకు దోహదకారవుతున్నాయని చెప్తున్నారు. బాపూజీ చెడు వినవద్దు, చెడు అనవద్దు, చెడు కనవద్దు, ఈ సిద్ధాంతం అన్నమాట. బాపూజీ గారి సిద్ధాంతం ఈ విధంగా చిత్రాల రూపంలో వ్యక్తీకరించటం ఇక్కడ ఎంతో విశేషంగా మనం చూడవచ్చు. ఈ విధంగా తెలుగు జానపద కళా రీతుల్ని తైలవర్ణ చిత్రాలుగా ఆవిష్కరణ చేయటం ఎంతో విశేషంగా మనం చూడవచ్చు గుంటూరు రైల్వే స్టేషన్లో. ఈ విధంగా చక్కని గ్రీనరీ ఏర్పాటు చేసి స్వచ్ఛత పాటిస్తున్నారు. పచ్చదనం పరిశుభ్రత పేరుతో స్టేషన్ని ఆధునీకరణగా నీట్గా ఉంచుతున్నారు. అది గుంటూరు జంక్షన్ యొక్క ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుంది. ఈ విధంగా 8వ నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా పెంచుతున్నారు. ప్రస్తుతం 7 నెంబర్లలో ట్రైన్స్ ఆగుతున్నాయి. 8వ నెంబర్ ప్లాట్ఫారాన్ని పొడిగించడం ద్వారా భవిష్యత్తులో 24 బోగీలు ఉండే ట్రైన్లు కూడా 8వ నెంబర్ ప్లాట్ఫారాల్లో ఆపుతారని చెప్తున్నారు. ఆ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. 5వ నెంబర్లో కూడా కొన్ని లిఫ్ట్ పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా ఇంకా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఇక్కడ చూడండి, స్టేషన్ బయట రైల్ కోచ్ రెస్టారెంట్. ఇది ట్రైన్ కాదు, ఇది ఒక రెస్టారెంట్ అన్నమాట, పలహారశాల. ఈ విధంగా ఈ జంక్షన్ ముందుగా చిత్రాల రూపంలో, శిల్పాల రూపంలో ఈ విధంగా వచ్చిన ప్రయాణికులకి, ప్రజలకి ఆహ్లాదం పరిచే విధంగా చక్కని గ్రీనరీ ఏర్పాటు చేశారు. అది గుంటూరు జంక్షన్ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా తెలుగువారి ఖ్యాతి గురించి, జానపద కళల గురించి, సంస్కృతి వారసత్వం గురించి కొన్ని చిత్రాల ద్వారా ప్రచారం చేయడం ద్వారా మన జానపద కళలు, అంతరించిపోతున్న కళల్ని ఈ విధంగా ఆవిష్కరణ చేస్తున్నారు గుంటూరు జంక్షన్ రైల్వే స్టేషన్లో. అంతకంటే మిన్నగా ఈ స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం ద్వారా ఒక పార్కు ఉందా అనే అనుభూతి చెందే విధంగా గుంటూరు జంక్షన్ని అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. అరండల్పేట వైపు టెర్మినల్ 2 గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. నిత్యం ప్రయాణికులతో రద్దీగా మనకు కనిపించే స్టేషన్లో గుంటూరు స్టేషన్ కూడా ఒకటిగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు నుంచి పల్నాడు మీదకి వెళ్ళే ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, ఇటు నుంచి విజయవాడ మీదకి వెళ్ళే ఉండి, సికింద్రాబాద్ వెళ్ళే ఉండి, అన్ని ప్రాంతాలకి కేంద్రంగా కనిపించే గుంటూరు జంక్షన్ నుంచి చాలా ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా పల్నాడు వైపు వెళ్ళే గూడ్స్ లైన్ కూడా ఇటు నుంచి వెళ్ళటం ద్వారా చాలా ట్రైన్స్ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్స్ప్రెస్లు గుంటూరు నుంచే ప్రారంభమవుతున్నాయి. ఉదయం పూట గుంటూరు సికింద్రాబాద్ గోల్కొండ ఎక్స్ప్రెస్ గుంటూరు నుంచి ప్రారంభిస్తారు. అదేవిధంగా ఉదయం పూట నడిచే సింహాద్రి ఎక్స్ప్రెస్ కూడా గుంటూరు విశాఖపట్నం గుంటూరు నుంచి ప్రారంభమవుతుంది. ఈ విధంగా చాలా ఎక్స్ప్రెస్లు గుంటూరు నుంచి ప్రారంభమవుతాయి. ఈ ప్రాంతం వెళ్ళే వారికి ఎంతో అనుకూలంగా కనిపించే స్టేషన్గా మనం చెప్పవచ్చు. ఇక్కడ ఆవరణలో గ్రౌండ్లో ప్రత్యేకంగా పార్కింగ్ ఉంది. ఇది మనం చూస్తుంది రైల్ కోచ్ రెస్టారెంట్. అంటే ట్రైన్ కాదు ఇది, ఇది ఒక రెస్టారెంట్ అన్నమాట. పలహారశాల రెస్టారెంటు. ఈ లోపల మామూలుగానే ఉంటాయి. బయటకు చూస్తే మనం ఒక ట్రైన్లో టిఫిన్ చేస్తున్నామా అన్నట్లు అనుభూతి చెందే విధంగా రైల్ కోచ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. పార్కింగ్ సదుపాయం ఎక్కువగానే ఉంది. కార్లకు కానీ వాహనాలకు కానీ అన్నిటికీ ఇక్కడ పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. రైల్ కోచ్ రెస్టారెంట్ ఇక్కడ బేకరీ ఐటమ్స్, పలహారశాల అన్నీ లభిస్తూ ఉంటాయి. గుంటూరు రైల్వే స్టేషన్ జంక్షన్లో చూస్తున్నాం మనం. ఈ విధంగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా గుంటూరు జంక్షన్ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. స్వచ్ఛదనం పాటిస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు. నీట్గా ఉంచటం ఈ గుంటూరు జంక్షన్ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా పచ్చదనం, పరిశుభ్రత ఉట్టిపడే విధంగా ప్రయాణికులు మరింత మంది వచ్చే విధంగా ఈ విధంగా ఆధునీకరణ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు గుంటూరు జంక్షన్లో. లోపల 8వ నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా పెద్దదిగా చేస్తున్నారు, నిర్మాణాలు చేస్తున్నారు. 5వ నెంబర్ ప్లాట్ఫారం మీద కూడా కొన్ని మరమ్మతులు చేస్తున్నారు. ఈ దిశగా స్టేషన్ని మరింతగా ఆధునీకరణ చేసే దిశగా భవిష్యత్తులో అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మరిన్ని ట్రైన్లు పెంచాలనే ఉద్దేశంతో కూడా ఆలోచన చేస్తున్నారు. లోపల భాగం చూస్తున్నాం, 7వ నెంబర్ ప్లాట్ఫామ్ అన్నమాట అది. ఇక్కడ సమాచార కేంద్రం, ఇక్కడ కూడా తైలవర్ణ చిత్రాలు మనం చూడొచ్చు అన్నమాట. జానపద కళారీతులు, తెలుగు సంస్కృతి ఉట్టిపడే విధంగా ఈ విధంగా ఆహ్లాదభరితంగా నవీకరణ, సుందరీకరణ ఏర్పాటు అయ్యే విధంగా ఈ విధంగా ఆవిష్కరణ చేయటం ఎంతో సంతోషంగా చూస్తున్నారు ప్రయాణికులు. లోపల అరండల్పేట వైపు టెర్మినల్ 2లో మనం చూస్తున్నాం గుంటూరు రైల్వే స్టేషన్ జంక్షన్. ఏదైనా భవిష్యత్తులో మరిన్ని ఇక్కడ నుంచి ఎక్స్ప్రెస్ లైన్లు పెంచుతారని కూడా చెప్తున్నారు. ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించేందుకు 8వ నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేయడం ద్వారా మరింతమంది ప్రయాణికులకి సేవలు అందించే దిశగా గుంటూరు రైల్వే స్టేషన్ ముందుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు జంక్షన్ కాబట్టి ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే స్టేషన్లో జంక్షన్ మనం చూస్తున్నాం. ఈ సమీపంలో అమరావతి రాజధాని ఉండటం వల్ల మరింతమంది రాకపోకలు సాగించే అవకాశం ఉంది. పల్నాడు నుంచి వచ్చేవారు కానీ, సికింద్రాబాద్ నుంచి వచ్చేవారు కానీ, విజయవాడ నుంచి వచ్చేవారు కానీ ఈ గుంటూరు జంక్షన్లో ఎక్కువ మంది రాకపోకలు సాగించడం ఎంతో విశేషంగా చెప్పవచ్చు. గుంటూరు తెనాలి, గుంటూరు రేపల్లి, గుంటూరు నరసరావుపేట, గుంటూరు సికింద్రాబాద్, గుంటూరు కేరళ, ఈ విధంగా సుదూర ప్రాంతాలకు కూడా గుంటూరు విశాఖపట్నం, గుంటూరు సికింద్రాబాద్, ఈ విధంగా సుదూర ప్రాంతాలకు కూడా చాలా ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ నుంచి వెళ్ళటం ద్వారా గుంటూరు స్టేషన్ని మరింత ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు ఆధునీకరణ చేస్తున్నారు. చూడండి, స్టేషన్ మొత్తం చాలా పెద్దదైన స్టేషన్. మనం గుంటూరు అరండల్పేట వైపుగా స్టేషన్ చూస్తున్నాం. ఇది 8వ నెంబర్ ప్లాట్ఫారం. దీనిని అభివృద్ధి చేస్తున్నారు. మరింతగా చేయాలని కోరుకుందాం. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.